వాటిలో ఎవరికి వాళ్ళు కట్టుకునే విధానాన్ని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు, కృష్ణార్జున చౌదరి గారి ఆధ్వర్యంలో ఎవరికి వాళ్ళకి ఇల్లులు ఇచ్చారా లేదమ్మా? ఇచ్చారా? మరి టిడ్కో హౌస్ లో ఎవరు తీసుకొచ్చారు? తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? మరి ఎవరు మోసం చేశారు? మరి ఈ రోజున మరి మీ అందరూ కూడా అంటే బెనిఫిషరీ చాలా మంది చెప్పారు, మాకు 2 అపార్ట్మెంట్లు కడతానన్నారు, చుట్టూ బాల్కనీ వస్తుందన్నారు. కానీ మమ్మల్ని మోసం చేసి మాకు అడిగే ధైర్యం రాలేదు అప్పుడు. కానీ ఈ రోజున 4 అంతస్తులు కట్టించేసి ఒకరి మీద ఒకరు ఎక్కించి మరి పెద్దవాళ్ళు ఏ విధంగా పైకి ఎక్కుతారని 4 అంతస్తులు కట్టారు అప్పుడు ప్రభుత్వం. ఎవరు మోసం చేశారు ప్రజల్ని?
ఏంటంటే గతంలో మీ అందరికీ తెలిసి ఇవన్నీ పట్టాల రూపంలో ఇచ్చినాయే. బిక్కిన కృష్ణార్జున గారి టైంలో ఇవన్నీ పట్టాల కింద ఇచ్చినాయి. కానీ ఆ రోజున ఒక 50 ఎకరాల ఇంచుమించులో సొంతంగా ఇల్లు కట్టుకున్నారు. తర్వాత ప్రభుత్వం మారటం, తెలుగుదేశం ప్రభుత్వం రావటం, ఈ పట్టాలన్నింటినీ రద్దు చేసి కొంతమంది అయితే ఒప్పుకోకపోయినా సరే వాళ్ళ దగ్గర బలవంతంగా పట్టాలు వెనక్కి తీసుకుని ఈ టిడ్కో గృహాల అన్న పేరుతోటి షీర్వాల్ టెక్నాలజీ అని చెప్పి, అంటే మన ఏరియాలోకి ఇది సూటబుల్ కాదని అంటారు, వేడి ఎక్కువగా ఉంటుందంట అంటారు. కొంచెం ఏదో చల్లటి ప్రదేశాల్లో పర్లేదు కానీ ఇక్కడ మన ఉష్ణ ప్రదేశాల్లో ఈ షీర్వాల్ టెక్నాలజీ అన్నది మనకి పనికిరాదని చెప్పి అంటుంటారు. అయినా ఆ టెక్నాలజీ తోటి ఈ టిడ్కో గృహాలు కట్టడం తెలుగుదేశం టైంలోనే మొత్తం అందరికీ గృహప్రవేశాలు చేయించడం కూడా జరిగిపోయింది. మీ అందరికీ తెలుసు, గృహప్రవేశాలు కూడా చేశారు అప్పుడు.
మనం ఇంకా ఇవాళ వరకు ఇవాళ ఇస్తున్నాం, లేకపోతే వారం రోజులు ఇస్తాం. మరి ఆ వడ్డీ ఎవరు కట్టుకుంటారు? అదొక ఇష్యూ. రెండు, ఆ వేళ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఎన్నికల ముందు ఈ యొక్క టిడ్కో ఇళ్ళన్నీ కూడా ఫ్రీ అని చెప్పారు. కానీ 300 వాళ్ళకే ఫ్రీ అని మిగిలిన వాళ్ళందరూ కట్టుకోవాలని చెప్పారు. మరి దాన్ని మరి ఎటువంటి వాళ్ళకి వీళ్ళు మళ్ళీ 3,65,000 మనం బలవంతంగాను మనం నచ్చజెప్పో బతిమాలో అగ్రిమెంట్ చేయించాం. 1,05,000 వడ్డీ ఎవరు కడతారు? రెండు, మన ఇప్పుడే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు 50,000 లక్ష రూపాయలు కట్టిన వాళ్ళకి 50,000 వెనక్కిస్తున్నారు, 50,000 కట్టిన వాళ్ళకి 25,000 ఇస్తున్నారని. మరి మొన్న 2,000 సుమారు 2,600 ఎంత అన్నారు, 2,000 వాళ్ళకి డబ్బులు వెనక్కి ఇచ్చేసారా?
ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారో? మరి ఆ దగ్గర దగ్గర సంవత్సరం మీద 4 నెలల 4 రోజులు అయిందండి, 16 నెలల మీద 4 రోజులు అయింది. మరి 50,000 ఇవ్వాలి, మనకి 2 నెలల లోపల ఎలక్షన్ ఉంది, ఎప్పుడు ఇస్తారు? తర్వాత పెద్దలు తోట త్రిమూర్తి గారు కౌన్సిల్ మీటింగ్లో ఆ ఇళ్లలోకి వెళ్ళే వరకు వడ్డీ మేమే భరిస్తాం అని కూడా చెప్పడం జరిగింది కౌన్సిల్లో. అది వారు మాట్లాడినప్పుడు దాన్ని కూడా వివరణ ఇవ్వాల్సిందిగా వాళ్ళు కూడా ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ ఈవేళ మీ అందరికీ కూడా ఈ ఫ్లాట్లు లేట్ అయినప్పటికీ ఇచ్చినందుకు మరి డిపార్ట్మెంట్ వారిని అభినందిస్తూ మరి మీ అందరికీ కూడా అంతా మంచి జరగాలని. రెండో విషయం, రాజీవ్ గృహకల్ప ఎవరు కట్టారమ్మా అప్పుడు? కాంగ్రెస్ గవర్నమెంట్ బిక్కిన కృష్ణారావు గారు MLA గా ఉండగా మరి అది కూడా అంతస్తులే. మరి వాళ్ళ అంతస్తులు కట్టాక ఆ గదులు చూశారు మీరు, సగంలో వదిలేసారు, స్లాపులు పోసి వదిలేస్తే 7 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఫ్రీ గ్రాంట్తో దాన్ని కంప్లీట్ చేసాం. మొత్తం బాకీ కూడా తీసేయడం జరిగింది ఆ వేళ. అదేవిధంగా రేపు మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వగానే మీ బాకీలన్నీ కూడా తీసేస్తామని చెప్పి వారు హామీ ఇచ్చారమ్మా. మరి తర్వాత ఇవాళ ఫ్లాట్ మీకు అప్పచెప్తా ఉన్నారు. ఇప్పుడు ఒక ఆవిడ వచ్చి అడిగింది, నేను వెళ్ళి చూసుకున్నానంటే అందులో ఏమీ లేవు, తాళాలు ఇచ్చేస్తే మాకు సమాధానం ఎవరు చెప్తారని. అందులో మీరు తాళం తీసుకుని ఆ కూడా వాళ్ళు తీసుకోవద్దు, కూడా వెళ్ళండి, అందులో ఏమేమి రిపేర్లు ఉన్నాయో ఆ చేత రాయించండి, రాయించి సంతకం పెట్టించుకుని అప్పుడు మీరు తాళాలు తీసుకోండి తప్ప మీరు ఏమీ లేకుండా తాళం తీసుకుని మీరు లోపలికి వెళ్ళిపోతే వాళ్ళు ఏం చెప్తారంటే మీ ఎవరైతే చెప్తారు, మీ తర్వాత పోయి ఉంటే మాకు సంబంధం లేదంటారు. అంచేత తాళాలు మీరు పుచ్చుకునే ముందే ఎవరైతే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని మీ ఫ్లాట్ దగ్గర తీసుకువెళ్ళి అందులో ఏమేమి లేవో ఒక కాగితం మీద రాసి రిసీవర్ రాయించుకుని మీ దగ్గర ఒక కాపీ పెట్టుకోండి, సంతకం పెట్టిన కాపీ మీ దగ్గర పెట్టుకోండి, రెండో కాపీ ఆయనకి ఇవ్వండి. ఈ రకంగా చేసి అందరూ కూడా మరి సంతోషంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ.
ఈరోజు ఇక్కడ జరిగినటువంటి విషయాలన్నీ కూడా చూశారు. ఇది సుమారు 5 సంవత్సరాల క్రితం నుంచి కూడా జరుగుతున్నటువంటి ఈ యొక్క టిడ్కో ఇళ్ళకి సంబంధించినటువంటి మీరు ఒక్కసారి మీరందరూ తెలుసుకోవాల్సిందమ్మా, టిడ్కో ఇళ్ళు ఇక్కడ ఎలా వచ్చినాయి అనేటువంటిది. దానికి ముందు 125 ఎకరాలు ఇక్కడ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, బిక్కిన కృష్ణార్జున చౌదరి గారు శాసనసభ్యులుగా ఉండగా ఈ 125 ఎకరాల ఇల్లు కూడా ల్యాండ్ ఎక్విషన్ చేసి ఇల్లు పట్టాలు ఇవ్వటం జరిగింది ఆ రోజు అందరికీ. ఇల్లు పట్టాలు ఇచ్చిన తర్వాత కొంతమంది వ్యక్తిగతంగా ఇల్లు కట్టుకోవడం జరిగింది, కొంతమంది కట్టుకోలేదు, ఇంకా కొంతమంది ఆ స్థలాలు ఇవే ఉన్నాయి. అంటే ఏమి ఇచ్చారు ఆ విషయం మీకు వివరంగా చెప్తాను. ఆ ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు అందరికీ కూడా సంతోషంగా ఇల్లు ఉంటూ పైన ఇంకొక అవసరమైతే రూమ్ వేసుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లతోటి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి స్థలాలు అయ్యి. అదేవిధంగా కట్టుకోనటువంటి వాళ్ళు ఎవరైతే అక్కడ ఉన్నారో ఆ కట్టుకోని స్థలం ఈరోజు 10 లక్షల రూపాయలు విలువైంది ఆ స్థలం ఖరీదు. ఈవేళ వాళ్ళు ఇల్లు కట్టుకుంటే సంతోషం, వేరే చోట ఎక్కడైనా ఇల్లు కొనుక్కుని ఆ స్థలం అమ్ముకున్నప్పటికీ కూడా 10 లక్షలు కొనుక్కునేటువంటి 10 లక్షల రూపాయల ఆస్తి ఆయా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు అనేటువంటి సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. ఇది వాస్తవ కాదా అనేటువంటిది మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ కట్టినటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో మన ఇప్పుడు మన ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు, ఈ టిడ్కో ఇల్లు, ఈ టిడ్కో ఇల్లు కూడా ఆ రోజే పట్టాలే ఉండటం జరిగింది అందరికీ. ఇది ఆయన వెళ్ళిపోయాడు, ఆయన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ జోగేశ్వరరావు ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఇవన్నీ వస్తాయనే ఆయన ముందుగానే ఊహిస్తాడు. ఏం అడుగుతారు, ఏం చెప్పాలనేటువంటిది చెప్పే సమాధానం చెప్పే అవకాశం లేక జాయిగా తగ్గు పెట్టుకున్నట్టు పెట్టుకుని పారిపోయాడు ఇక్కడ నుంచి. ఇక్కడికి వచ్చి ఆయన మాట్లాడింది మీ గురించి మాట్లాడట్లేదు, నా ప్రోటోకాల్ ఏమైంది, నా పలక ఏమైంది, నా శిలా పలకం ఏమైంది, ఆ దానికోసం రాలేదు మీరు అందరూ, ఇక్కడ ఇల్లు కోసం వచ్చారు మీరు. అయితే ఈ ఇళ్ల స్థలాలన్నీ ఇక్కడ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు శాసనసభ్యులుగా మరి కృష్ణార్జున చౌదరి గారు ఇళ్ల స్థలాలు ఇస్తే ఈ ఇళ్ల స్థలాల్ని ఈయన తీసుకుని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇళ్ల స్థలాలన్నీ తీసుకుని వాళ్ళ దగ్గర పట్టా వచ్చిన వాళ్ళందరి దగ్గర తీసుకుని ఈ ఇల్లు కట్టించారు తప్పితే ఈ స్థలాలేవి జోగేశ్వరరావు గారు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ఇచ్చింది కాదు. ఈ స్థలాలు తీసుకున్న తర్వాత ఇక్కడ ఇల్లు కట్టించారు. ఆ రోజు వీళ్ళు ఈ స్కీమ్ పెట్టకపోతే ఎవరి స్థలం వాళ్ళు పాకో పందిరేసుకుని ఇల్లు కట్టుకుందరు. ఈయన తీసుకుని చేసినటువంటి నిర్వాహకం ఏంటంటే ఒకరి మీద నలుగురిని ఎక్కించాడు. ప్రతి ఇంట్లోని కూడా ఇది అడుగుతుంటే ఒకరి మీద నలుగురిని ఎందుకు ఎక్కించారని అడుగుతుంది, ఇది చెప్పకుండా అక్కడ రాజీవ్ గృహకల్పలోని రాజశేఖర రెడ్డి గారు కట్టించారు కదా అన్నాడు. ఏంటి ఆ మాటలేంటి?
ఇక్కడ జరిగేటువంటి దాని గురించి, ఈ పొరపాటు గురించి అడుగుతుంటే దీనికి సమాధానం చెప్పకుండా అక్కడ రాజీవ్ గృహకల్పలో రాజశేఖర రెడ్డి గారు కట్టించారు కదా అంటున్నాడు. ఇక్కడ ఒకరి మీద నలుగురు ఎక్కించారు. ప్రతి ఇంట్లోని కూడా ఈరోజు మన తల్లిలో, మన తండ్రిలో, మన ఇంట్లో ఎవరో ఒకళ్ళు వృద్ధాప్యం ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ పైకి ఎక్కడికి ఎక్కుతారు? 4వ అంతస్తులో మీకు ప్లాట్ ఇస్తే ఎలాగ ఎక్కాలి, ఏం చెయ్యాలి? వాళ్ళు ఒక మీకు కొట్టుకోవడానికి లేదా ఇంట్లో ఎక్కడాని? ఈ ఇళ్ళన్నీ నేను ఇచ్చామని మేమేం గొప్ప చెప్పుకోవట్లేదు. ఈ నిర్వాహకం చేసిందంతా కూడా జోగేశ్వరరావు చెప్తున్నాం. మేమేమి ఇక్కడ డబ్బాలు కొట్టలేదు. ఇల్లు కట్టించింది అన్ని కూడా జోగేశ్వరరావు గారే. ఆయన పదే పదే చంద్రబాబు నాయుడు గారు నా గురించి 4600 ఇచ్చారు, 4600 ఇచ్చారు ఇల్లు. ఇక్కడ ముందు 4000 ఇచ్చారు, తర్వాత 2000 ఇచ్చారు, 6000 ఇల్లు కట్టిస్తున్నాం అని చెప్పి డబ్బా కొడుతున్నాడు. 6000 ఇల్లు ఎందుకు కట్టించో కూడా చెప్తాను చివరికి వచ్చేటప్పుడు. నేను ఎంత తినేసారో, ఎంత దోపిడీ చేశారో చెప్తాను. ఆ రోజే ఇల్లు కట్టేటప్పుడు 2100 రూపాయలు ఒక చతురపు గడికి రేట్ నిర్ణయించారు. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పట్టాభి గారు కానీ రాజుబాబు గారు కానీ ఛాలెంజ్ చేసి 1000 రూపాయలు కట్టిస్తాం మేము అని ఛాలెంజ్ చేశారు ఆ రోజున. ఇక్కడ కాదు రాష్ట్రం అంతా కట్టాలన్నాడు మళ్ళీ ఆయన. నాకు రాష్ట్రంతో పని ఉంది, మన mandapeta లో ఉన్నటువంటి మన పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు కట్టివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఏదన్నా హామీ అనుమానం వస్తే మా దస్తావేజులు మా ఆస్తుల్ని దగ్గర తాకట్లు పెడతామని కూడా చెప్పారు. ఇలా ఎలా నేను చూసాను ఆ స్టేట్మెంట్లు కూడా. 1000 రూపాయలది మీరు ఇంత దోపిడీ చేస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసి అని చెప్పేసి ఆయన పబ్లిక్ గా చెప్తే దానికి సమాధానం చెప్పకుండా ఆయన చెప్పింది ఏంటో తెలుసా? అయితే ఈ టెండర్ సిస్టమ్ రాష్ట్ర వ్యాప్తంగా అవుతున్న టెండర్ సిస్టమ్ నువ్వు రాష్ట్రం అంతా కట్టిలో ఉంటే టెండర్లో పాల్గొన్నాడు. టెండర్లో పాల్గొనడానికి కాంట్రాక్టులు కాదు, ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతి మీద పోరాటం చేశారు ఆ రోజుని. సరే ఏది ఏమైనా ఆ రకంగా ఇక్కడ ఒకరి మీద నలుగురిని ఎక్కించారు. దీంట్లో చాలా అవినీతి జరిగింది. ఇదేదో రేపు రాజశేఖర్ చంద్రబాబు నాయుడు గారు వస్తే మీకు అందరికీ ఫ్రీగా ఇస్తాం, బ్యాంకు లోన్లు మేము అందరూ కట్టేస్తాం అంటున్నాడు. ఆయాలు ఫ్రీగా ఇస్తామని ఎందుకు చెప్పలేదు? ఇయ్యాలు ఎందుకు చెప్తున్నా? నువ్వు ఓట్ల కోసం చెప్తున్నావా? జగన్మోహన్ రెడ్డి గారు ఆయాలు ఫ్రీగా ఇల్లు ఇస్తామని చెప్పారు. దీంట్లో 300 చదరపు అడుగులు ఉన్నటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఇచ్చేటువంటి వాటిల్లో పాత అయితే ఇప్పుడైతే 4000కి 1632 మందికి 300 రూపాయల చదరపు అడుగున్న 300 చదరపు అడుగులు ఉన్నటువంటి ఫ్లాట్లు ఇచ్చారు, సింగిల్ బెడ్రూమ్. ఇప్పుడు రేపు కట్టబోయే దాంట్లో కూడా ఈ 2000 ఎన్ని ఉన్నాయండి? 2000 కట్టే దాంట్లో 16 30 ఉన్నాయి. అంటే సుమారు 3000, 2000 సుమారు ఇళ్ళు 300 చదరపు అడుగులు ఉన్నటువంటి ఇల్లు ఉన్నాయి. ఈ 300 చదరపు అడుగులు ఉన్నటువంటి ఇల్లుకి దీని ఖరీదు 8 లక్షల రూపాయలు అవుతుంది. బ్యాంక్ ఇంట్రెస్ట్ తోటి అన్నాటితోటి ఒక్క రూపాయి కట్టకుండా వాళ్ళందరి పేర్ల రిజిస్ట్రేషన్ చేయించాడు జగన్మోహన్ రెడ్డి గారు. 300 చదరపు అడుగులు ఉన్నటువంటి ఇంటికి ఒక్క రూపాయి కూడా మీరు బ్యాంకులో కట్టక్కర్లేదు, ఫ్రీగా ఇస్తానని చెప్పాడు. ఆ రోజు ఫ్రీగానే ఇస్తున్నాడు. తర్వాత 365 చదరపు అడుగులు ఉన్నటువంటి వాటికి 50,000 కట్టారు మీరు. 430 ఉన్న దానికి 1,00,000 కట్టారు. ఆ 430 ఉన్న దానికి 1,00,000 కట్టిన వాళ్ళకి 50,000, 50,000 కట్టిన వాళ్ళకి 25,000 మీకు డబ్బులు ఇస్తా అన్న మాట వాస్తవం. అదే వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు వేసేటువంటి ఏర్పాట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అనేటువంటిది కూడా సభాముఖంగా తెలుస్తున్నాం. వీళ్ళకి వివరం చెప్పాలని అడిగాడు ఆయన. అలా సమాధానం అనుకున్నాను పారిపోయాడు ఆయన. ఏది ఏమైనప్పటికీ ఈ ఇళ్ళన్నీ కూడా, ఈ కట్టినటువంటి ఇళ్ళన్నీ కూడా ఎవ్వరో దీంట్లో కాపురం ఉండటానికి ఇష్టపడలేదమ్మా. చాలా మంది గతి లేని పరిస్థితుల్లో ఉండాలి మీరు అందరూ. రేపు నేను ఈ మాట మాట్లాడుతున్నందుకు సిగ్గుపడుతున్నాను. నా చేతుల మీద మీకు తాళాలు అప్పచెప్తూ నేను చాలా సిగ్గుపడుతూ బాధపడుతూ చెప్తున్నటువంటి విషయం. ఎందుకంటే ఇవ్వకపోతే ఇల్లు ఇవ్వట్లేదు, ఇల్లు ఇవ్వట్లేదు, ఇల్లు ఇవ్వట్లేదు మా మీద పడుతున్నాడు. ఇస్తే దాని భోగాంతం ఏంటో తెలుస్తుందని మేము చూస్తున్నాం. ఇక్కడ 2700 మందికి మనం ఇల్లు ఇస్తే 600 700 మంది మాత్రం వచ్చి దాంట్లో కాపురాలు ఉంటున్నారు ఇవాళ. ఆ 700 మంది కూడా ఏమండి, ఆ 700 మంది కూడా ఒక మేకు కొట్టుకోవడానికి లేదు, బట్టాలు అనేసుకోవడానికి లేదు, ఏమీ లేదు బాబోయ్ అని కోరెట్టంటే నేను ప్రతి బ్లాక్ కి ఒక ప్లాట్ఫారం కట్టించి అక్కడ మోటార్ బోరేసి బట్టలు కడుక్కోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి కానీ సామాన్లు తోముకోవడానికి కానీ నీరుండేటువంటి ఏర్పాట్లు నేను ప్రతి బ్లాక్ కి రెండు మధ్యలు కట్టించి ఏర్పాటు చేయించాను. రేపు వీటికి కూడా అదే ఏర్పాట్లు చేపిస్తాను నేను. మీరు అందరూ వచ్చి పైనుంచి వచ్చి కింద ఏ పని చేసుకోవడానికైనా ఒక ప్లాట్ఫారం కట్టిస్తే, రెండు బ్లాకుల మధ్యన ఒక ప్లాట్ఫారం కట్టిస్తే మీరు ఆ నీళ్ళతోటి బట్టలు ఉతుక్కోవడం కానీ బట్టలు ఆరేసుకోవడం కానీ జరుగుతుంది. మీకు మేము తప్పనిసరిగా మీతో ఉంటాం. ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను మున్సిపాలిటీ ద్వారా పరిశీలిస్తామనేటువంటి మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ, 300 ఇళ్ళు ఎస్ఎఫ్టీ ఉన్న వాళ్ళకి ఒక రూపాయి కట్టక్క లేకుండా రిజిస్టర్ చేస్తున్నాం. 430, 365 ఉన్న వాళ్ళకి మరి 1,50,000 రూపాయలు లక్ష కట్టినోడికి, 50,000 కట్టినోడికి 25,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో ఇచ్చేటువంటి ఏర్పాట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు ఇచ్చిన మాట ప్రకారంగానే. అదే ఇచ్చిన మాట ప్రకారంగా ఎంతైనా నేను పెట్టుకుంటాను, ఫ్రీగా ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారంగా ఇక్కడ సుమారు 2,000, సుమారు 3,000 ఇళ్ళకి ఫ్రీగా 300 చదరపడుగు కట్టుకున్న వాళ్ళకి ఇచ్చారనేటువంటిది కూడా మరొకసారి మీకు మనవి చేస్తూ, ఆయన చాలా కబుర్లు చెప్పాడు, రాజకీయమైనటువంటి కబుర్లు. ఏది నిజం ఏది కాదనేటువంటిది మీరు అందరూ గుండెల మీద చేసుకుని ఆలోచించుకోండి. ఇది ఇప్పుడు ఒక్కొక్కరికి, ఇప్పుడు ఇందాక పట్టాపు గారు నేను లెక్కేసాం, 2,650 రూపాయలు పడుతుంది ఒక చదరపడుక్కి. దీంట్లో కాపురం ఉండేవాడికి అంతే కదండి, 2,650 రూపాయలు పడుతుంది. ఇదే ఒక కాంట్రాక్టర్ కట్టివ్వాలనుకుంటే స్థలంతో పాటు అన్ని పూర్తిగా చేసుకుని 2,650 రూపాయలు ఎక్కడ పడుతుంది? రోడ్లు లేకుండా, కరెంటు లేకుండా, వాటర్ లేకుండా 2,650 రూపాయలు పడింది. ఇవన్నీ మళ్ళీ గవర్నమెంట్ ఎక్స్ట్రా పెట్టింది ఇప్పుడు. అంటే ఎంత దోపిడీ జరిగింది అనేటువంటిది ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈ స్కీము ఒకరి మీద నలుగురు ఎక్కించారు, ఎవరు ఎక్కగలరు? ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ లో గోప్రవేశం ఉందని చెప్పి పిలిచారు మమ్మల్ని. రెండో ఫ్లోరే ఎక్కలేకపోయా మేము పట్టాపు గారు పైకి వెళ్తూనే నాలుగైదు అంతస్తుల్లో ఇల్లు పెట్టుకుని, సరే ఏది ఏమైనా జరిగిందంతా నాశనం జరిగింది. సొంత ఇల్లు ఇస్తే, స్థలాలు ఇస్తే ఇల్లు కట్టుకుని పాకేసుకున్నా సరే ఉంటారు అక్కడ. భవిష్యత్తులో వాళ్ళకి డబ్బులు వచ్చినప్పుడు ఇల్లు కట్టుకుంటారు, పిల్లలు ఎవరన్నా ఎదిగితే పైన వేసుకుంటారు. ఆ విధంగా ఆలోచించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి ఇల్లు ఇలా 31 లక్షలు కట్టించాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో. స్థలాలు ఇచ్చారు, ఇళ్ల స్థలాలు 31 లక్షకి. ఒక సెంటు భూమి ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. ఏది ఏమైనా కమిషనర్ గారు మీరంతా కూడా వస్తాననుకున్న వాళ్ళకి వాళ్ళకి పూర్తి సపోర్ట్ ఇవ్వండి. మనం చెప్పినటువంటి ప్రకారంగా ప్రతి బ్లాక్ ఒక ప్లాట్ఫారం కట్టించండి, బోర్లు వేయించండి. అక్కడ టెండర్ కూడా పిలిచాం మనం, బోర్లు వేయించండి అర్జెంట్ గాని. వాళ్ళ బట్టలు తుక్కోవడానికి కానీ ఇంకో దానికి కానీ అన్ని రకాలుగా వాళ్ళకి ఉపయోగపడేటువంటి విధంగా ఇంట్లో కాపురం ఎలా ఉంటారు అనేటువంటి దాని సంగతి ఎలానో వచ్చిన వాళ్ళకి మాత్రం కావాల్సినటువంటి మనం చేయగలిగింది చేయండి.